మంచి కన్స్ట్రక్షన్లు, మంచి బిల్డింగ్లు అయితే అయిపోయినాయి. సో మీకు తక్కువ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో ఉంది ఏడు వందల గజాల ప్లాట్ అనమాట. సో ఇక్కడ మనం చూస్తే గన ఇది రోడే ఇది. సో ఇది ఏదైతే చూపిస్తున్నానో ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇప్పుడు మనం ఇట్లా వచ్చాము, కార్ ఇది ఇట్లా వచ్చామన్నమాట విలేజ్ లోపల నుంచి వస్తే హైవే మీద నుంచి జస్ట్ మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే మనకు యాక్చువల్గా ఈ ప్లాట్కి వచ్చేసి రెండు సైడ్ల ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉందన్నమాట. Thirty three feet road, thirty three feet road రెండు సైడ్ల ఉంటది. సో ఇప్పుడు మనం పోతున్నది ప్లాట్ కాడికే. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే మనకు ఈ ఫెన్సింగ్ వేసినారో ఈ ఫెన్సింగ్ వేసిన దగ్గర నుంచి కౌంట్ అండి. యాక్చువల్గా ఇక్కడ నుంచి ప్లాట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే ఈ స్టోన్ ఇక్కడ పడిపోయిందో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా పొడవుగా ఉంటది అనమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా ఇది రోడ్ అవుతుంది, ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. అట్లనే ఇట్లా మొత్తము మీకు పొడవు డెబ్బై ఉంటది. ఇట్లా అడ్డం వచ్చేసి మూడు ప్లాట్లు కాబట్టి మీకు ఇక్కడ మీరు గమనిస్తే ఈ ఇల్లులు ఉన్నాయి కదా, ఇది మొత్తం కూడా మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఈ నేను చూపిస్తున్న ఈ ఈ బిట్ ఏదైతే ఉందో ఈ ఫెన్సింగ్ దగ్గర నుంచి ఇదంతా కూడా ఈస్ట్ సౌత్ కార్నరు ఏడు వందల గజాల ప్లాట్ ఇది. మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ స్టోన్స్ అన్ని ఉన్నాయి. మొత్తం మూడు ప్లాట్లు కలిపి ఉంటాయి అన్నమాట. సో ముప్పై డెబ్బై ముప్పై డెబ్బై ముప్పై డెబ్బై సైజులో తొంభై డెబ్బై వస్తుంది అనమాట ఓవరాల్ సైజు. సో ఓవరాల్ గా చూసుకుంటే మీకు ఏడు వందల గజాల ప్లాట్లు ఒకటి అనమాట. ఏడు వందల గజాల ప్లాటు మూడు ప్లాట్లు కలిపి ఉంటాయి. సో ఏడు వందల గజాల ప్లాటు ఒకే గుత్తగా ఇచ్చేస్తారనమాట, ఒకటే బిట్టులాగా. సో మీరు ఇక్కడ మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు మొత్తం ఇళ్ళన్నీ ఎట్లయినాయో. మీకు రెంటల్ పర్పస్ కానీ లేదన్నా ఏదన్నా చిన్న ఫామ్ హౌస్ లాగా కట్టుకోవాలన్నా కానీ సో అన్ని రకాలుగా మీకు పనికి వస్తుంది అనమాట. ఇక్కడ హైవే కూడా మీరు బాగా గమనించవచ్చు. ఇది హైవే, వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.